హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు చెనగాని saidulu goud. నేను ఉండే location Telangana state, Telangana, Suryapet district, Khammam cross road. ఈరోజు మీ ముందుకు Tempo Traveller, మార్కెట్లో మోస్ట్ డిమాండ్ వెహికల్, ట్రావెల్ పర్పస్లో ట్రావెల్ పర్పస్లో ఈ బండి చాలా డిమాండ్ వెహికల్ అండి ఇది. ఇంకోటి ఈ వెహికల్ వచ్చే స్పెషల్ ఏంటంటే long choice వెహికల్. ఇది చాలా రేర్గా దొరుకుతాయి. షార్ట్ వెహికల్ చాలా ఉన్నాయండి. long choice ఇప్పుడు బాగా ప్రయారిటీ ఇస్తారు, ఎందుకంటే దీంట్లో బెడ్ కూడా వస్తుంది కాబట్టి. నా పేరు వచ్చేసి చెనగాని saidulu goud అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. మన ఆఫీస్ వచ్చేసి శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. ఇప్పుడు ఈ వెహికల్ డీటెయిల్స్ మొత్తం మీకు చూపిస్తానండి. ఈ వెహికల్ model వచ్చేసి two thousand eighteen two point six vehicle. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ model అండి, టూ పాయింట్ సిక్స్ వర్షన్. ఇది చిన్న గేర్ ఉంటుంది. ఇందులో డిఐ ఉంటుంది. Two thousand fifteen below D I engine ఉంది. ఇదేమో two point six sensor engine ఇది. ఇప్పుడు ఈ బండికి చాలా డిమాండ్ ఉంది, long choice బండి. ఈ బండిలో ఇంకో ప్రత్యేకత ఉందండి. అది వచ్చేసి యాక్చువల్గా టెంపోలో ఫ్రంట్ బ్యాక్ ఏసీ ఉంటాయి. ఈ బండి వాళ్ళు సీట్ సీట్ ఏసీ చేయించుకున్నారండి. మన రాజధాని వాల్వో బస్ టైప్ లాగా ఎవరి సీటుకు వాళ్ళ ఏసీ ఉంటుంది. పుష్ బ్యాక్ సీట్స్ వస్తాయి, టీవీ ఉంటుంది, చాలా బాగుంటుంది బండి. మీకు అన్ని ఇప్పుడు బండి మొత్తం డీటెయిల్ చూపిస్తాను. ఒకసారి మనం వెహికల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసారు కదా, Tempo Traveller Force two point six అండి ఇది ట్రావెలర్. ఈ వెహికల్కి వచ్చేసి ఐదుకి ఐదు సీల్ టైర్లు ఉన్నాయి. నాలుగైదు ఫ్యామిలీ కలిసి టూర్స్ ట్రావెల్స్కి లేదండి ఇది. ఇప్పుడు చాలా బాగా మోస్ట్ డిమాండ్ నడుస్తుంది వెహికల్ ఇది. long choice వెహికల్ అండి ఇది. చూసుకున్నారు కదా, ఐదుకి ఐదు సీల్ టైర్ అండి. స్టెప్ టైర్ కూడా సీల్ టైరే. ఇది ట్రావెల్స్ పర్పస్లో బాగా పనిచేస్తుంది. ఇది మొత్తం పీకేఎన్ వాళ్ళు మోడిఫై చేశారండి. ఇది కంపెనీ మాత్రం ఫోర్స్ కంపెనీ వెహికల్, పీకేఎన్ అండి. అది ఒక రెండు మూడు family long tour Sabarimala, long tour Ooty, Kodaikanal ఇటు ట్రిప్స్ కొట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మంచి మోడల్ గల బండి అండి, ఎయిటీన్ model. మార్కెట్లో చాలా డిమాండ్ ఉందండి. చూసుకోవచ్చు బండి మొత్తం అవుట్లుక్. అన్ని సీల్ టైర్లు అండి. టూరిస్ట్ వెహికల్ ఇది. ఫ్రంట్ నుంచి బ్యాక్ వరకు మొత్తం వెహికల్ ఒరిజినల్ ఉందండి. టచ్ అప్లు కానీ యాక్సిడెంట్ కానీ ఎక్కడ లేదు. ఏ గ్లాసు బ్రేక్ అవ్వలేదు. చూసుకోవచ్చు. జేకే టైర్లు ఉన్నాయి, సీల్ టైర్లు, వెనక అపోలో టైర్లు ఉన్నాయి. వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. Tempo Traveller vehicle, the most demand vehicle అండి ఇది. పేపర్లు ఆల్ ఫోర్స్లో ఉన్నాయి. దీనికి ఆల్ ఇండియా పర్మిట్ ఉంది. మళ్ళీ ఇప్పుడు మన దగ్గర ఆల్ ఇండియా పర్మిట్ లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఫిబ్రవరిలో అయిపోతుంది.
ఇది క్వార్టర్ ట్యాక్సీ వెహికల్ అండి. త్రీ మంత్స్ కోసం ట్యాక్సీ కట్టుకునే వెహికల్. బండి ఎక్కడ రస్ట్ గడ్డ లేదు, గుడ్ కండిషన్లో ఉంది. చూడొచ్చు, ఇది modify short gear twelve seater vehicle అండి ఇది. చూసారు కదా, వెహికల్ వచ్చేసి పుష్ బ్యాక్ సీట్లు, ఏసీ వచ్చేసి ఏసీ వెంట్ సీటు సీటుకు ఉంటుందండి. ఇదిగోండి ఏసీ, ఇక్కడ ఇద్దరికి ఎవరు ఏసీ వాళ్ళకి. మనకు బ్యాక్ సైడు బెడ్ ఉంటుందండి. జర పెద్దవాళ్ళు ఎవరున్నా లాంగ్ జర్నీ వెళ్ళేటప్పుడు కూర్చోవడానికి అలసిపోతారు కాబట్టి ఒక ఇద్దరు పడుకోవచ్చు అండి, బెడ్ ఉంటుంది. బ్యాక్ స్పీకర్స్ ఉంటాయి, ఎల్ఈడి లైట్స్ ఉంటాయి, ఇందులో టీవీ ఉంటుంది జర్నీలో బోర్ కొట్టకుండా. ఇందులో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ముందు సీట్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు ఈ రెండు ఈ రెండు తీసేస్తే బెడ్ వేసుకోవచ్చు అండి. అంటే కింద దూది పరుపులు వేసుకొని లాంగ్ వెళ్ళే వాళ్ళు కూర్చొని హాయిగా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. ఊకే సీట్లలో కూర్చోలేం కదా, అందువల్ల బండి బెడ్ వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది. మనకు ఎలా అంటే అలా దీన్ని టూర్ వెళ్ళేటప్పుడు అలా ప్లాన్ చేసి తీసుకెళ్ళొచ్చు. వీడియో కోచ్ సెంటర్లో వేసి సీట్ సీట్ వేసి, డ్రైవర్కి కో డ్రైవర్ కూడా ఏసీ ఉంది, ఫుల్ ఏసీ బండి. మినీ డిస్ప్లే ఉంది, పెద్ద డిస్ప్లే ఉంది, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్. ఇది మొత్తం మోడిఫై వెహికల్ అండి. చూసారు కదా ఈ సీట్లన్నీ. ఇవి మనకు కావాలంటే సీట్లు ఉంచుకోవచ్చు, తీసి బెడ్ వేసుకోవచ్చు. లాస్ట్ బెడ్ కూడా ఉంటుంది. ట్వెల్వ్ నెంబర్స్ వెళ్తారండి, ట్వెల్వ్ ప్లస్ వన్ ఇది కూడా ట్యాక్సీ వెహికల్. ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి, నీట్ అంటే నీట్గా మన ఇంట్లో ఎలా సీలింగ్ చేయించుకున్నాం అలాగా మ్యూజిక్ సిస్టమ్ కానీ, టీవీ కానీ, ఏసీ కానీ, ఎల్ఈడి లైట్స్ కానీ ఆల్ ఉన్నాయండి. చూసారుగా లైట్స్ నైట్లో అయితే మంచిగా కనిపిస్తాయి. ఇక్కడ ఈ కింద లైట్స్ కూడా టూ ఇన్ వన్ లైట్స్ అండి, మొత్తం వెహికల్ మొత్తం వచ్చేస్తాయి. ఇంకోటి డ్రైవర్ సైడ్కి డ్రైవర్ గారికి ఫ్యాను, ఇంకో ఫ్యాన్ కూడా ఉంటుంది, మనం బ్యాగ్ పెట్టించుకోవచ్చు. ఈ లైటింగ్ చూసారు కదా, నైట్లో లైటింగ్, ఈ డేలో విజన్ కోసం. టెంపో ట్రావెల్స్ ఒక ప్రత్యేకత ఉంటుందండి, మంచిగా నీట్గా రెడీ చేసుకోవచ్చు. ఎంత రెడీ చేసినా కూడా ఒక అఫీషియల్ లుక్ వస్తుంది వెహికల్. ఇంతకుముందు కార్లలో ట్రావెల్ చేసేవాళ్ళు ఇప్పుడు వచ్చేసి టెంపోలలో ట్రావెల్ చేస్తున్నారు. ఎందుకంటే కంఫర్ట్ ఇంపార్టెంట్ కదా, లాంగ్ జర్నీలో లేడీస్ కానీ పెద్దవాళ్ళు ఉన్నా కూడా, ఏజ్డ్ వాళ్ళు ఉన్నా టూర్లు తిరగాలనుకుంటారు కాబట్టి మంచి వెహికల్ ప్రిపేర్ చేస్తారు. దీనికి క్యారల్ ఉంది చూడండి, చూసారు కదా, మీకు వెహికల్ స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు వెహికల్ విషయానికి వస్తే ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్, చాలా స్మూత్గా స్టార్ట్ అయిందండి వెహికల్. చూసారు ఇంజిన్ కూడా గుడ్ కండిషన్లో ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఏసీ అండి ఇది, ఏసీ ఆన్ అయిపోయింది. మనకు ఇక్కడ చూసారు ఏసీ వెంట్స్ మొత్తం ఇంక్లూడ్ ఏసీ అండి vehicle. Five speed gear box ఉంది. First gear, second gear, third gear, fourth gear, fifth gear. చాలా స్మూత్ అంటే స్మూత్ పడుతుంది. రివర్స్ గేర్. క్లచ్ విషయానికి వస్తే కూడా చాలా స్మూత్ ఉంది. వెహికల్ చాలా గుడ్ కండిషన్లో ఉంది. ఇప్పుడు ఇంజన్ సైడ్ చూసుకుందాం మనం. చూసుకోవచ్చు, ఇక్కడ లీకేజ్ కానీ ఏమీ లేదు. ఒరిజినల్ ఉంది బానెట్ కూడా. వేసేయ్ రమేష్, తాళం ఏది ఇంకోటి? ఏది తాళం ఏది దాన్ని? Tempo Traveller కి మీరు ఒకటి గమనించాలండి. ఈ వెహికల్ వచ్చేసి ఇది మన వాల్వో బస్సు కానీ రాజన్ బస్సు కానీ మన ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు చూసినా ఆ టైంలో ఇచ్చిన యాక్చువల్గా రెండు డోర్లు వస్తాయి ఇది. కానీ ఓనర్ కానీ పీకేఎన్లో వీళ్ళు ఏం చేశారంటే బస్ టైప్లో చేయించారు. బూట్ స్పేస్ ఏం చేశారంటే దీన్ని ఒక బస్సులా చేయించారు. చూడండి, ఇది బూట్ స్పేస్. ఇది ప్రైవేట్ బస్ లాగా బూట్ స్పేస్ చేయించారు. యాక్చువల్గా అంటే పెద్ద డోర్లు రెండు ఉంటాయి, కానీ దీన్ని మోడిఫై మంచి బస్ బిల్డప్ తీసుకొచ్చారు.
చూసారు కదా, ఐదుకైదు సీల్ టైర్లు ఉన్నాయి. బండి గుడ్ కండిషన్లో ఉంది. ట్రావెల్ పర్పస్లో యూజ్ చేసే వెహికల్ అండి Tempo Traveller. రమేషా చద్దావా? బండి మంచి బండి మంచి బండి మంచివా? చూసారు కదండి, బండి మొత్తం విజన్ మొత్తం లోపల లోపల బయట బండి ఎలాంటి టచ్ అప్ కానీ యాక్సిడెంట్ కానీ లేదు. గుడ్ కండిషన్ లో ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది. ఫస్ట్ ఓనర్ మన suryapet దగ్గరకు వచ్చింది. ఈ వెహికల్ cost వచ్చేసి పదిహేను లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉందండి. పేపర్లు వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి వరకు ఆల్ పోర్ట్స్ ఉన్నాయండి పేపర్లు. టైర్లు వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయి, స్టెప్పింగ్ టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ బండి యొక్క ధర పదిహేను లక్షల ఇరవై వేలు చెప్పడం జరుగుతుంది. బార్గెనింగ్ ఉంది. మీరు వస్తే పిలిపించి ఓనర్ని పిలిపించి మాట్లాడడం జరుగుతుంది. కాకపోతే కొద్దిగా దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఈ టెంపో ఉంది, టెంపో ఉంది, అది ఎంత పడుతుంది, ఎంత పడుతుంది దయచేసి అడగొద్దు. ఈ వెహికల్ మొత్తం గుడ్ కండిషన్లో ఉంది. మీకు ఎలాంటి ఫొటోస్ కావాలన్నా షేర్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కాల్ చేయండి. ఈ మీరు వచ్చే ముందు ఒకసారి మాకు కాల్ చేస్తే ఓనర్ గారిని దగ్గర ఆయన ఉన్నాడు, ఆ టైం తీసుకొని మీతో మాట్లాడియడం జరుగుతుంది. మీరు ఇద్దరు కలిసి మాట్లాడుకోండి. డీల్ ఓకే అయితే మాకు కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three అండి. వెహికల్ మొత్తం డౌట్ ఉంటే కాల్ చేయండి. Thank you, thank you very much. నమస్తే.